Hello, hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వీడియోస్ అయితే చాలా లేట్ అయినాయి అనమాట. ఇంకా ఈరోజు ఇన్ని వారం రోజులకి మళ్ళీ ఇప్పుడైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఊరికైతే వచ్చేసాను కదా, మా ఊర్లో అయితే చిన్న పండుగ ఉంది, ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా రాందాడు మా ఆయన కడపలకు ముగ్గులు వేయాలి వేసేసేయని ఆర్డర్ వేసేసిండు అనమాట. ఇంకా తప్పదు కదా, మనం తప్పించుకోలేము కూడా. ఇంకా రెండు కడపలు అయితే ఉన్నాయి, కడపలకైతే ముగ్గు అయితే కంపల్సరీ వేయాల్సిందే. టైం ఎక్కువగా లేదనమాట, మార్నింగే పండగ అయితే ఉంది.
ఇతలకు వస్తావా?
నేను ఫేస్ వస్తే ఇది రాదు, ఇది వస్తే అది రాదు. ఆడ కూడా ఎలా? ఇప్పుడైతే కడపకు పెయింటింగ్ వేస్తుంది మా మమ్మీ, చూడండి.
ఏ మమ్మీ, ఏమైంది?
ఇంకా కడపకైతే కంప్లీట్ అయింది పెయింటింగ్ వేసేది. చాలా రోజులు అయ్యిందనమాట కడపకు పెయింటింగ్ వేసి, అందుకే డబల్ డబల్ వేసేసాను. చాలా బాగా అయితే వచ్చేసింది. ఇక ఇదైతే కంప్లీట్ అయినట్టే. మళ్ళీ బయట కడప ఉంది కదా, దానికైతే వేసేస్తాను. ఇంకా మొత్తానికి ఇంట్లో ఉన్న కడపకి ఇంకా బయట కడపకి డబల్ డబల్ పెయింట్స్ అయితే వేసేసాను. ఇంకా అవి ఆరిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా మొన్న ఇల్లు అయితే సున్నం అయితే వేసేసిండ్రు. ఇంకా ఇక్కడైతే వేయలేదన్నమాట. పొయ్యి అదే వంట చేసుకుంటాం కదా, కట్టెల పొయ్యి. ఇంకా మా అత్తమ్మకి ఇక్కడ మనం బండ వస్తుంది కదా, అదే కిచెన్ వంటది బండ వస్తుంది కదా, ఆ బండ అడ్డం ఉండడం వల్ల అది మనం ఎక్కి లోన వేసేసేయాలన్నమాట. ఖాళీగా అయితే అందదు, పై వరకు వేయాలి. మా అత్తమ్మకి బండ ఎక్కడానికి ఇబ్బంది అయ్యి అట్లే పెట్టేసింది. ఇంకా నేను వచ్చిన తర్వాత ఇది వేయమ్మా అని చెప్తే ఇంకా అది కడపలకు పెయింట్ వేసిన తర్వాత నెక్స్ట్ ఇదైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అది పొయ్యికైతే సున్నం అయితే వేసేస్తున్నాను.
ఇక మొత్తానికైతే పొయ్యికైతే సున్నం అయితే వేసేసాను. వంటకాడికి అయితే వచ్చాను అనమాట. ఇంకా పచ్చికాయల పప్పు అయితే వేసేస్తున్నాను. ఇంకా మొత్తం మా అత్తమ్మనే వేసేసింది ఇదల్లా, ఓన్లీ అది ఉడకలేదు, ఇక్కడ నేను నిలబడాను. అలాగే కొద్దిగా చాయ్ పెట్టుకుందామని చెప్పి చాయ్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఉంటే compulsory evening and morning compulsory చాయ్ అయితే తాగుతాను. అక్కడ ఉంటేనేమో పిల్లలు తాగితేనే తాగుతాను, లేకపోతే లేదు. ఇక్కడైతే మా అత్తమ్మ కూడా తాగుతుంది కాబట్టి పెట్టేసుకుంటాను. ఇంకా ఒకరు ఉంటే కూడా అసలు పెట్టుకోవాలనిపించదు అనమాట. టీ మరగలేదు, అందుకే ఇక్కడనే నిలబడి దాన్ని మరగబెడుతున్నాను. పప్పు కూడా ఉడకలేదు, పప్పు అయితే ఉడికేస్తుంది. ఇక రైస్ వచ్చేసి మార్నింగ్ వండిన కదా, రైస్ ఉండిపోయింది అనమాట. ఇంకా ఒకవేళ సరిపోకపోతే నైటు 9, 8 వరకు కదా, అంతవరకు అయితే వండేస్తాను. మొత్తానికైతే ఇది. ఇంకా మొత్తానికైతే పప్పు అయితే రుబ్బేసాను. ఇంకా తిరగవాత కూడా పెట్టేసాను. ఇంకా మార్నింగ్ వండిన రైస్ అయితే ఉంది కదా, ఆ రైసు నాని వాళ్ళు అడిగిండ్రు అనమాట. అడిగితే సడన్గా అడిగేసరికి ఇంకా ఉండనని చెప్పి ఏదో అదే ఉదయం వండిన రైస్ అయితే పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు బియ్యం కడిగి రైస్ అయితే పెట్టేశాను అనమాట. కొద్దిసేపు ఆగు నాని, అన్నం వండుతానంటే ఇంకా లేదమ్మా నాకు పెట్టేసే ఆకలి ఫుల్ అవుతుందని చెప్తే ఇంకా తిననని పెట్టేశాను. ఇంకా పిల్లలు అందరూ ఈయన మా ఇంటికానే ఆడుకుంటారు కాబట్టి ఆ పిల్లలు కూడా లేరనమాట. ఆ పిల్లలు లేనప్పుడే రైస్ అడిగేస్తారు వీళ్ళు. ఇంకా ఆ పిల్లలు ఉంటేనేమో ఇంకా ఆట మీద పడి ఇంకా రైస్ అయితే అడగరు. అందుకని ఏదో ఒకటి తిననని చెప్పి పెట్టేశాను. ఇదనమాట వంట అయితే ఇంకా మ్యాక్సిమం కంప్లీట్ అయితే కావడానికి వచ్చింది. రైస్ ఒకటి వండేస్తే అయిపోయింది.
ఇంకా.
ఇంకా మొత్తానికైతే వంట పని కంప్లీట్ అయిపోయింది కదా, పిల్లలు కూడా తినేసిండ్రు. ఇంకా బయట కడపకైతే ముగ్గులు కూడా కంప్లీట్ కావచ్చింది. ఇదిగో చూడండి, ఇది ఈ మాదిరిగా అయితే వేసేసాను. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. ఇంకా నాన్న వాళ్ళు రైస్ తిని కొద్దిసేపు ఆడుకొని వాళ్ళైతే పడుకున్నారనమాట. మా అత్తమ్మ వాళ్ళు కూడా అన్నం తినేసిండ్రు, వాళ్ళు కూడా పడుకున్నారు.
మా ఆయన ఇంకా రాలేదన్నమాట, తను బయటికి వెళ్ళిండు. ఇంకా తను వచ్చేసరికి నేను లోన కడపకైతే వేసేస్తాను. చేతులు చూడండి, మొత్తం సున్నం అయితే అంటేసింది అనమాట. బయట కడప అయిపోయింది కదా, ఈ కడపకైతే వేసేస్తాను. ఇంకా ఇది ఒకటే ఉంది ఇంకా. ఇక మొత్తానికైతే కడపకు ముగ్గులు అయితే వేసేసాను. ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది బయట కడప అనమాట. ఈ కడపకి ముగ్గులల్లా అయిపోయిన తర్వాత మా అత్తమ్మకి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. అందరూ ఇంకా మా అత్తమ్మ పిల్లలు కూడా తిని పడుకున్నారు నేను ఈ కడపకి వేసేసరికి. ఇక మా ఆయన బయటికి వెళ్ళిండే కదా, ఈ కడప మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయన అయితే వచ్చేసిండు. ఇంకా పిల్లలు మా అత్తమ్మ అందరూ పడుకున్నారు. ఇంకా మా ఆయన వచ్చేసిండు అనమాట. ఇంకా ఇద్దరం కలిసి దీనికైతే వేసేసాను. అంటే నేను ఒక్కదాని ఉన్నా కాబట్టి పక్కన కూర్చున్నాడు అనమాట. ఇక ఈ ముగ్గు వేసేటప్పుడు చిన్న క్లిప్ కూడా తీయలేదు, ఇది సింపుల్గా అయితే వేసేసాను. ఇది బాగుందో అది బాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది ఇంకా కంప్లీట్ కాలేదు. ఇక్కడ సైడ్ కొద్దిగా ఫ్లవర్ అయితే వచ్చేసేది ఉంది. ఇక కింద కూడా చిన్న చిన్న డిజైన్స్ అయితే చిన్న చిన్న ముగ్గుల్లాగా అయితే వేసేస్తాను. ఇంకా ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.